5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V203A జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V206A జిల్లా VASAVI CLUB ఖాద్రి వనితా కనిగిరి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V101A జిల్లా VASAVI CLUB ప్రతాపరుద్ర హనుమకొండ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V106A జిల్లా VASAVI CLUB సత్తుపల్లి గ్రేటర్ ఆధ్వర్యంలో రామాలయంలో పూజా కార్యక్రమాలు. V501A జిల్లా రీజియన్ 5 లో కోలాహలంగా కార్డ్స్ నిర్వహణ.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V203A జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V203A జిల్లా VASAVI CLUB మచిలీపట్నం, వనిత మచిలీపట్నం, మచిలీపట్నం కపుల్స్ క్లబ్ల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం పట్టణంలోని శ్రీపాద ఫంక్షన్ హాల్లో కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్త ముక్తేశ్వరరావు హాజరు కాగా గవర్నర్ కొత్త గణేష్ బాబు ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్నారు. గవర్నర్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన వారికి శుభాకాంక్షలు తెలిపారు. V206A జిల్లా VASAVI CLUB ఖాద్రి వనితా కనిగిరి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V206A జిల్లా VASAVI CLUB ఖాద్రి వనితా కనిగిరి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గవర్నర్ సిహెచ్ వెంకటేశ్వరరావు ఇన్స్టలేషన్ అధికారిగా వ్యవహరించారు.
గౌరవ అతిథిగా సుంకు చంద్రశేఖర్ గుప్తా పాల్గొన్నారు. గవర్నర్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షురాలిగా వాసవియన్ కోట విద్యా ప్రసన్న, సెక్రటరీగా వాసవియన్ మద్దిరాల నీరజ కుమారి, ట్రెజరర్ గా వాసవియన్ నామా విజిత ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ governor Pachipulusu Dhanvith, zone chairman Pabbisetti Ranganayakulu, Arya Vysya సంఘం కార్యదర్శి మాదాలం ఆనందబాబు, ట్రెజరర్ వంకదార జనార్దన్ గుప్తా, అభ్యుదయ సంఘం ప్రెసిడెంట్ యాదాలం బాలాజీ, నిత్యాన్నదాన సత్రం ప్రెసిడెంట్ శంకర నారాయణ, మహిళా మండలి ప్రెసిడెంట్ పిఎన్ కవితాలక్ష్మి, 2023 అధ్యక్షులు Satrasala Santhalakshmi, secretary MS Chandana, treasurer Kota Vidya ప్రసన్నలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి దేవాలయాల వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా అయోధ్యలో బలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ARYA VYSYA సంఘం ఆధ్వర్యంలో ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఖాద్రి వనితా కార్యవర్గం ఆధ్వర్యంలో భజన, ప్రసాద వితరణ, భోజన ఏర్పాట్లు చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V101A జిల్లా VASAVI CLUB ప్రతాపరుద్ర హనుమకొండ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V101A జిల్లా VASAVI CLUB ప్రతాపరుద్ర హనుమకొండ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా దొడ్డ మోహన్ రావు హాజరయ్యారు. గవర్నర్ GAMPA సాంబమూర్తి ఇన్స్టలేషన్ అధికారిగా పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సంజీవయ్య సిల్వర్ స్టార్ KCGF మొత్తాన్ని అందజేయగా, గోపారపు రామ ఉపేందర్ అలియాస్ తొర్రూర్ ఒక KCGF, governor మరొక KCGF విరాళాన్ని ఈ సందర్భంగా అందజేశారు. V106A జిల్లా VASAVI CLUB సత్తుపల్లి గ్రేటర్ ఆధ్వర్యంలో రామాలయాల్లో పూజా కార్యక్రమాలు. V106A జిల్లా VASAVI CLUB సత్తుపల్లి గ్రేటర్ ఆధ్వర్యంలో స్థానిక రామాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం పట్టణంలో ఊరేగింపు, పల్లకి సేవను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ అత్తులూరి పురుషోత్తమరావు, అధ్యక్షులు పసుమర్తి గోపాలరావు, కార్యదర్శి వనమా నరేష్, వైస్ ప్రెసిడెంట్ గుడిమెట్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
V501A జిల్లా రీజియన్ 5 లో కోలాహలంగా కార్డ్స్ నిర్వహణ. V501A జిల్లా region 5 officers training school, V501A జిల్లా region 5 club officers training school శిక్షణా కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. రీజియన్లోని అన్ని క్లబ్ల పిఎస్టీలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2024 సంవత్సరం థీమ్ను సభ్యులకు సమగ్రంగా వివరించారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అందించిన మెటీరియల్ సహాయంతో సభ్యులకు చక్కటి శిక్షణ ఇచ్చినట్టు international public relation officer Lakshmi Balaji తెలిపారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.